ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారితో ఒక్కొక్కరి అనుభవాలు ఒక్కో రీతిలో ఉంటాయి. ఒకే వ్యాధికి ఒక్కోరికి ఒక్కో చికిత్స ఉంటుంది స్వామి వద్ద. స్వామి అనుగ్రహాన్ని బట్టి చికిత్స మారుతుంటుంది. ఒకసారి సనాతన సారథిలో ఆ రోజుల్లో పనిచేసే నారాయణయ్య గారికి 1974లో వెన్నుపూస జారడం వలన విపరీతమైన నడుం నొప్పి వస్తుంది. అప్పుడు సీతారామయ్య గారు స్వామికి ఈ విషయం మనవి చేసుకోగా స్వామివారు చొక్కా బనీను తీసేసి కటిక నేల మీద వెల్లికలా పడుకో, కదలొద్దు, సాయంత్రానికి తగ్గిపోతుంది అని చెప్తారు. నారాయణ గారు అలాగే చేశారు. నొప్పి తగ్గిపోయింది. 2 నెలల తర్వాత అదే వ్యాధి కస్తూరి గారికి వస్తుంది. కస్తూరి గారు అప్పుడు 70 సంవత్సరాల వయసులో ఉన్నారు. లోగడ స్వామి నారాయణరావు గారికి చెప్పిన చికిత్స తాను పాటిస్తూ నేల మీద పడుకుంటాడు. ఇంతలో స్వామివారు కస్తూరి గారిని రమ్మని కబురు చేస్తారు. తప్పనిసరి నడుం మీద చెయ్యి పెట్టుకొని స్వామివారి సన్నిధికి మెల్లిగా నడిచి వెళ్తారు కస్తూరి గారు. స్వామి పక్కనే ఒక పెద్ద క్యాలెండర్ల కట్ట పట్టుకుని ఒక విద్యార్థి నిలబడి ఉంటాడు. స్వామి కస్తూరి గారిని చూసి, ఏమిటి అలా నడుం మీద చెయ్యి పెట్టుకొని నిలబడ్డావు? డ్యాన్స్ నేర్చుకుంటున్నావా? మంచిది. ముందు ఈ పిల్లవాడిని వెంట పెట్టుకుని నువ్వు స్వయంగా వెళ్ళి ఢిల్లీ నుండి వచ్చిన ఈ క్యాలెండర్లను ఆశ్రమంలో ప్రతి గదిలోనూ మేకులకు తగిలించిరా అని చెప్పి వెళ్ళిపోతారు. అంత నొప్పిలోనూ స్వామి మాట పాటిస్తూ 2 అంతస్తులున్న ప్రతి భవనాల మెట్లు ఎక్కుతూ దిగుతూ ఉదయం 7:30 గంటల నుండి మధ్యాహ్నం 11:30 గంటల వరకు స్వయంగా అన్ని గదులకు వెళ్ళి స్వామివారు చెప్పినట్లు క్యాలెండర్లను గోడకు మేకులు కొట్టి తగిలించారు. అలసిపోయి నీరసంగా ఇంటికి వచ్చి భోజనం చేసే ఓపిక కూడా లేక మంచం మీద పడుకుంటారు. ఒక గంట తర్వాత మెలకువ వస్తుంది. చూస్తే నడుము నొప్పి తగ్గిపోయిన ఫీలింగ్ వస్తుంది. లేచి నిలబడి నడుము మీద చేతులు పెట్టుకొని ఊపుతూ డ్యాన్స్ చేసి చూసుకొని నడుము నొప్పి తగ్గిపోయిందని గ్రహించి భోజనం చేసి పడుకొని 3ంటికి లేచి స్వామి దర్శనానికి వెళుతూ స్వామి చేసే చికిత్స మనుషుల శరీరాలకు కాదు, వాళ్ళ మనసులకు. ఒకే వ్యాధికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిలో చికిత్స చేస్తుంటారు స్వామివారు. అది స్వామివారు ప్రసాదించినటువంటి ఒక ఆయన వాక్కుల నుండి వచ్చినటువంటి మహిమ మాత్రమే అని అర్థం చేసుకుంటాడు కస్తూరి గారు. స్వామి మహిమను స్మరిస్తూ స్వామి సన్నిధికి వెళ్తారు కస్తూరి గారు. జై సాయిరామ్.